ఈ వీడియోలో మీరు వింటున్నది రైలు ప్రమాదంలో ఒక కాలు కోల్పోయిన తన సంకల్పంతో ప్రపంచంలో ఎత్తైన పర్వతం మౌంట్ ఎవరెస్ట్ ఎక్కిన అద్భుతమైన మహిళ Arunima సిన్హా గారి నిజ జీవితమైన కథ. Welcome to guessittelugu channel. నమస్కారం. ప్రతి మనిషి జీవితంలో ఒక సంఘటన అన్నిటినీ మార్చేస్తుంది. కొన్ని క్షణాలు మనల్ని కింద పడేస్తాయి, అయితే కొన్ని క్షణాలు మనల్ని మళ్ళీ ఎనర్జెటిక్గా తయారు చేస్తాయి. ఈరోజు మీరు వినబోయే కథ ఒక అమ్మాయి జీవితాన్ని చీల్చేసిన ప్రమాదం గురించి కాదు. ఆ ప్రమాదం ఆమెను ఎలా శక్తిగా మార్చిందో చూడండి. ఈ కథలో ఉంది వేదన, కోపం, ధైర్యం మరియు నిజమైన మనిషి శక్తి. ఆమె పేరు Arunima సిన్హా. రైలు ప్రమాదంలో ఒక కాలు కోల్పోయిన ఆమె తన కలను మాత్రం కోల్పోలేదు. ఆ కల పేరు మౌంట్ ఎవరెస్ట్. అరుణిమ ఉత్తరప్రదేశ్లోని ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టింది. చిన్నప్పటి నుంచి క్రీడలంటే చాలా ఇష్టం. వాలీబాల్లో జాతీయ స్థాయిలో కూడా ఆడింది. పేద కుటుంబం అయినా కలలు మాత్రం పెద్దవి. ఆమె తల్లిదండ్రులు చెబుతూ ఉండేవాళ్ళు, పెద్దగా ఆలోచించు, పెద్దగా సాధించు. అరుణిమ కూడా అలాగే నమ్మింది. ఒకరోజు పోలీస్ అధికారి కావాలని కల. అందుకోసం పరీక్షలకు వెళ్ళడానికి ఆ రోజు ఆమె ఒక రైలు ఎక్కింది. కానీ ఎవరికీ తెలీదు ఆ ప్రయాణమే ఆమె జీవితం మొత్తం మారిపోతుంది అని. 2011 ఏప్రిల్ రాత్రి సమయం. రైలు వేగంగా దూసుకు వెళ్తుంది. అప్పుడు కొందరు దొంగలు ఆమె గొలుసును లాగటానికి ప్రయత్నించారు. అరుణిమ ప్రతిఘటించింది. నువ్వు తీసుకోలేవు అని అరిచింది. ఆ దొంగలు కోపంతో ఆమెను రైలు నుంచి బయటకు తోసేశారు. ఆమె ట్రాక్ మీద పడింది. నొప్పి, షాక్, చీకటి. అదే క్షణం మరో రైలు వస్తుంది. ఆ రైలు తన శరీరంపై వెళ్ళింది, కుడికాలు మీద. కుడికాలు మొత్తం నలిగిపోయింది. ఆమె కేకలు వేయాలి అనుకుంది, కానీ నొప్పి ఆమె గొంతును అడ్డుకుంది. కొన్ని నిమిషాల్లోనే ఆమె రక్తస్రావంతో స్పృహ తప్పి పడిపోయింది. ఆమెను హాస్పిటల్కి తీసుకువెళ్లారు. డాక్టర్లు చెప్పారు, మేము మీ ప్రాణాలనైతే కాపాడగలం, కానీ మీ కాలును కాపాడలేము అని. ఆమె ప్రపంచం మెల్లగా కూలిపోయింది. ఆమె ఒక క్రీడాకారిణి, ఒక పోలీస్ ఆఫీసర్ కావాలనుకున్న ఒక అమ్మాయి. ఇక నడవడమే కష్టమని చెప్పారు. అరుణిమ పడకపై కన్నీళ్లు పెట్టుకుంది. కోపం, బాధ ప్రతిక్షణం ఆమెను కాల్చివేసింది. కానీ ఒకరోజు ఆమె నిర్ణయం తీసుకుంది. నా కాలు పోయింది, కానీ నా కల కాదు. ఆసుపత్రిలో ఆమె కుటుంబానికి చెప్పింది, నేను మౌంట్ ఎవరెస్ట్ ఎక్కుతాను అని. అందరూ షాక్ అయ్యారు. తల్లి కూడా అంది, అరుణిమ, నువ్వు మాట్లాడుతున్నది నిజమేనా అని. అరుణిమ సరిగ్గా అన్నది, ఇది నా కొత్త జననం. జన్మదిననం మనం తేదీతో కాదు, మన నిర్ణయంతో వస్తుంది.
డాక్టర్లు ఆమెకు ప్రొస్థెటిక్ కృత్రిమ కాలు ఇచ్చారు. దాన్ని ధరించడం కూడా నొప్పి. నడిచే ప్రతి అడుగు పదునైన కత్తి మీద నడిచినట్లుగా. కానీ అరుణిమ ఆగలేదు. రోజులు వారాలుగా మారాయి, వారాలు నెలలుగా. ఆమె తన శరీరానికి మళ్ళీ శిక్షణ ఇప్పించింది. తర్వాత ఆమె తన జీవితాన్ని మార్చిన వ్యక్తిని కలిసింది. Himalayan climber Bachhrajendra Pal. Bachhrajendra Pal ఆమెను చూసి ఒక మాట అన్నాడు. “నీ కాలు కాదు, నీ ధైర్యమే నిన్ను శిఖరానికి తీసుకెళ్తుంది.” అక్కడే ఆమె అసలు ప్రయాణం మొదలయ్యింది. ఎవరెస్టు శిక్షణ సరదా కాదు. సాధారణ వ్యక్తికి కూడా కష్టమే. ఒక కాళ్లతో అయితే మరింత కష్టం. ప్రతిరోజు ఉదయం 4 గంటలకు లేచి 10 కిలోల బరువుతో పరిగెత్తడం, 10 నుండి 15 కిలోమీటర్ల హైకింగ్, మంచులో నడక, తాడు ఎక్కడం, ఆక్సిజన్ మాస్క్తో సాధన, రాళ్లపై సోపాసనాల తయారీ. కొన్నిసార్లు ఆమె పడిపోయింది. గాయాలయ్యాయి. చాలా రాత్రులు ఆమె ఏడ్చింది. కానీ ఉదయం అయినప్పుడు ఆమె మళ్ళీ లేచి నిలబడింది. ప్రోస్టెటిక్ కాలు తరచుగా విరిగేది. మళ్ళీ అతికించాలి, మళ్ళీ పరీక్షించాలి, మళ్ళీ నడవాలి. ప్రతిరోజు ఒక యుద్ధం. కానీ ఏ రోజు ఆమె వదులుకోలేదు. కొన్ని నెలల తర్వాత శిక్షణాధికారులు ఆమెను అడిగారు, అరుణిమ, సిద్ధమేనా? ఆమె నవ్వింది. అద్దంలో ఉన్న ఒక కాలు అమ్మాయి కాదు ఇప్పుడు అరుణిమ. ఆమె ఇప్పుడు యోధురాలు. ఆమె అన్నది, నేను సిద్ధంగా ఉన్నాను అని. మౌంట్ ఎవరెస్ట్ ప్రపంచంలో అతి ప్రమాదకరమైన పర్వతం. బేస్ క్యాంప్ నుండి ప్రారంభించింది. తర్వాత క్యాంప్ 1, క్యాంప్ 2, క్యాంప్ 3. ప్రతి క్యాంపులోనూ మంచుగాలులు, తుఫాన్లు. ఒకరోజు మంచు తుఫాను వచ్చింది. ఆమె ప్రోస్టెటిక్ కాలు మంచులో చిక్కుకుంది. ఒక్క తప్పు అడుగు అంటే ఆమె ప్రాణం పోతుంది. కానీ అరుణిమ అరవలేదు. ఆమె లోపల మాట వచ్చింది, ఈ అడుగు కోసం నేనే జీవితాంతం పోరాడాను. ఆమె తనకి తాను మోటివేషన్ చెప్పుకుంది అలా. 2013 మే 21 ఎవరెస్టు శిఖరాన్ని చేరి తన చివరి అడుగు వేసింది. ఆమె చేతిలో భారతీయ జెండా. ఆకాశం ఆమె ముందు నమిలిపోతున్నట్టు. అక్కడ నిలబడి ఆమె నిశ్శబ్దంగా అంది, నా శరీరం కాదు, నా సంకల్పమే నన్ను ఇక్కడికి తెచ్చింది. ప్రపంచ చరిత్రలో ఒక కాలు మీద ఎవరెస్ట్ ఎక్కిన మొదటి మహిళ అరుణిమా సిన్హా. అరుణిమా సిన్హా మనందరికీ చెప్పిన జీవిత సత్యం ఇది. మనం కాలు కోల్పోతే ఏమవుతుంది? మన కల కోల్పోతే మన జీవితం కోల్పోతాము. అడ్డంకులు ఎంత పెద్దవైనా ధైర్యం ఒక్క అడుగు వేస్తే చాలు, మిగతా దారి మన ముందుకు తయారవుతుంది. అందుకే గుర్తుపెట్టుకోండి, జీవితం మీపై ఎంత భారమైన రాయి వేసినా దానికంటే మీరు బలవంతులు.
Thanks for watching. Please like, share and subscribe.